ఉంది సమాజంలో. సో మన స్కానింగ్ సెంటర్స్ అన్నిటినీ కూడా ట్రాన్స్పరెంట్గా రన్ చేసే విధంగా, ఎక్కడైనా ఇలాగ పిఎన్డిటి యాక్ట్ వైలేషన్ మనకి వస్తే ఆ స్కానింగ్ సెంటర్స్ క్లోజ్ చేయడం, క్రిమినల్ కేసెస్ లాడ్జ్ చేయడం, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఈ ఫాలో అప్ మెజర్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాం. తర్వాత స్కూల్స్లో కూడా పిల్లల మీద అఘాయిత్యాలు, ఈ పోస్కో యాక్ట్ కింద కూడా కేసెస్ అన్నీ రిపోర్ట్ అయినప్పుడు మనం స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకోవడం, కేసెస్ బుక్ చేయడం ఇవి కూడా చేస్తున్నాం. అక్కడి నుంచి కూడా ఈ డిస్క్రిమినేషన్ అనేది మన సమాజంలో చూస్తున్నాం. అంటే ఆడపిల్లల్ని చదివించక్కర్లేదు, లేకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసేయాలి అనే ఒక మైండ్ సెట్ ఇంకా చాలా మందిలో ఉంది. దానివల్ల ప్రాపర్ ఏజ్ అటైన్ చేయకుండా మ్యారేజెస్ చేస్తే వాళ్ళు ఆ తర్వాత ప్రెగ్నెంట్ అయినప్పుడు అది కూడా వాళ్ళ ఆరోగ్యం మీద చాలా తీవ్రమైన ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఎనీమిక్ అవ్వడం, పిల్లలు కూడా మాల్ నరిష్డ్, అండర్ వెయిట్ ఉండడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒక సర్టెన్ ఏజ్ వచ్చే వరకు మ్యారేజెస్ చేయడం అనేది చట్టరీత్యా కూడా నేరం. డౌరీ కేసెస్ కూడా మనం రిపోర్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అమ్మాయిలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి లేనప్పుడు ఎక్కువ ఈ డిస్క్రిమినేషన్, వైలెన్స్కి గురవ్వడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళు చదువుకొని వాళ్ళ సంపాదనతో వాళ్ళ కుటుంబాన్ని పోషణ త్రీ క్యాంపెయిన్ మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. తర్వాత మండలాల్లో కూడా కమిటీస్ ఉన్నాయి. మన పీడీ గారు కూడా ఇప్పుడు బ్రీఫ్ చేస్తారు.
ఉందండి. దీంట్లో యాక్చువల్గా మనము ఫస్ట్ వీక్ అన్నది మనకు జెండర్ బేస్డ్ వైలెన్స్ అన్నది వస్తుంది. సెకండ్ వీక్ వచ్చేసి గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ మీద ఉంది. థర్డ్ వీక్ వచ్చేసి చైల్డ్ మ్యారేజ్.
డిసెంబర్ ఒకటి తేదీ వరకు ఫస్ట్ వీక్ ఉంటుంది. ఈ ఫస్ట్ వీక్ ఐసీసీ చేయాల్సిన బాధ్యతలు ఏంటి? అదేవిధంగా జెండర్ బేస్డ్ హింస ఏంటంటే మహిళను రవాణా చేస్తున్నారు, అదేవిధంగా భ్రూణ హత్యలు చేస్తున్నారు. దానిపైన అవగాహన ప్రజలు కల్పించాలి. కల్పించాలంటే అక్కడ ఉన్నటువంటి మన మెయిన్ ఏంటంటే ఎస్హెచ్జి సంఘాలు ఉన్నాయి, పొదుపు సంఘాలు. అదేవిధంగా సిపిఓస్, కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్ అంటే వివోలు ఉన్నాయి, అదేవిధంగా ఎంఎస్ ఉన్నాయి. ఆ ఎంఎస్ హింసను మేము కలిసి వ్యతిరేకిస్తాం. మేము మా కొడుకులకు కూడా మహిళలు మరియు బాలికలను గౌరవించే విధానం నేర్పిస్తాం.
మహిళల వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టం.
బయటపడిన వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టము.
సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం మరియు ఆమె సంఘీభావ సందేశాన్ని వ్యాప్తి చేస్తాం.
సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాం. సంఘీభావ సందేశాన్ని వ్యాప్తి చేస్తాం.
కూతుళ్ళు కొడుకులకు సమాన ఆస్తి హక్కును కల్పిస్తాం.
కూతుళ్ళు కొడుకులకు సమాన ఆస్తి హక్కు, మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాం.
మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాం. బలహీనులు స్త్రీలకు తగిన గౌరవిస్తాం మరియు వారి హక్కుల కోసం నిలబడతాం. హింస అనేది మహిళల సమస్య మాత్రమే కాదు, కానీ ఇది సామాజిక సమస్య. మా సమాజంలోని మహిళలకు మద్దతు నిలుస్తాం. ఏ స్త్రీని కల్పిస్తాం. మహిళలకు అండగా ఉంటాం. మేము ఈ కొత్త దృక్పథాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాం. మేము హింసను ప్రయోగించాం, సహించాం.